హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి గులాబీ మొక్కల్ని ఫస్ట్ టైం వేసేవాళ్ళు ఇలా కనుక వేసుకున్నారు అంటే తప్పకుండా gulabi mokka అనేది చనిపోకుండా ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ముందుగా గులాబీ మొక్కని నర్సరీ నుంచి తీసుకొచ్చేటప్పుడు మొక్క అనేది హెల్దీగా ఉందా లేదా అనేది ఖచ్చితంగా చూసుకుని మొక్కనైతే తెచ్చుకోవాలి అండి. ఆ తర్వాత పాట్ సైజ్ కూడా మీరు చిన్న చిన్న మొక్కల్ని తీసుకొచ్చి పెద్ద పెద్ద పాట్స్లో వేయకుండా ఇలా కొంచెం మీడియం సైజుగా ఉన్న మొక్కకి ఈ పాట్ అయితే సరిపోతుందండి. మీరు సాయిల్ కూడా చూసారు కదా, మనం పూర్తిగా అయితే సాయిల్ అయితే వేయట్లేదండి. ఎందుకంటే ఈ మొక్కను పెట్టేటప్పటికి కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఆ తర్వాత మనం కంపోస్ట్లు కానీ ఏమైనా ఇచ్చినా కానీ తర్వాత రీసాయిల్ వేసినా కానీ మనకి మొక్క అనేది చనిపోకుండా ఉంటుందన్నమాట. ముందు ఎప్పుడూ కూడా పాట్కి డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి అండి. మనం నీళ్లు పోస్తే కింద నుంచి వెళ్ళిపోయేలాగా ఉండాలన్నమాట. లేదు అంటే వేరుకుళ్ళు ప్రాబ్లం అనేది వచ్చేసి చనిపోయే అవకాశాలు ఉంటాయండి. అలాగే గ్రో బ్యాగ్ తీసేటప్పుడు ఏంటంటే మొత్తం కదిపేస్తూ తీసేస్తూ ఉంటారనమాట. అలా కాకుండా గ్రో బ్యాగ్ తీసేటప్పుడు వేర్లు అనేవి డ్యామేజెస్ అవ్వకుండా మనం మొక్క అయితే బయటికి తీసుకోవాలి అండి. అలాగే ఈ మట్టిలో ఏంటంటే ఇసుక అనేది కలుపుకుని మొక్కనైతే పెట్టుకోండి. మీ దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్, లేదా వర్మీ కంపోస్ట్ అంటే వర్మీ కంపోస్ట్ ఏదైనా ఒకటైతే కలుపుకోండి. ఇసుక అయితే ఖచ్చితంగా కలుపుకోండి. ఎందుకంటే గులాబీ మొక్కలకి ఎసిటిక్ ఆయిల్ అంటే ఇష్టం. అంటే లూజ్గా ఉంటే మట్టి అంటే గమ్ముని తొందరగా వేర్లు అనేది వెళ్ళి మొక్క గ్రోత్ అనేది మంచిగా ఉంటుందండి. మొక్క హెల్తీగా ఉంటుంది. అందుకనే ఒక టెన్ పర్సెంటేజ్ అయినా ఇసుక అనేది కలుపుకుని మొక్కనైతే పెట్టుకోండి. అలాగే మొక్కని పెట్టిన వెంటనే కూడా ఫర్టిలైజర్స్ ఏమీ ఇవ్వకూడదండి. జస్ట్ వాటర్ ఇచ్చేసి అలా వదిలేసేయండి, సరిపోతుంది. చాలా సింపుల్గా మొక్కనైతే వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.